Doctor Vijay Bhaskar, Blood Banks Monitoring Committee Convener, Indian Red Cross Society, Telangana State. ఈరోజు మనం blood donation గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికీ ప్రజల్లో ఒక అపోహ, బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రాకపోవడం. ఎందుకంటే బ్లడ్ అనేది కొంటే దొరికేది కాదు, అంటే చాక్లెట్ లాగా. ఇది మన హ్యూమన్ బీయింగ్స్, మనుషులు దానం చేస్తేనే అప్పుడు సీరియస్గా ఈ బ్లడ్ కొరత వలన చనిపోయే సంఖ్యను మనం తగ్గించుకొని మన దేశాన్ని, ప్రజలని ప్రగతి పథంలోకి, అంటే వారి ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుచుకునే విధంగా చేసే ప్రక్రియనే blood donation. సో యూజువల్గా మనం తీసుకుంటే blood donation అనేది చాలా సేఫ్ అండ్ వైటల్ ప్రాసెస్. ఇది కొంటే దొరికేది కాదు, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఇస్తేనే అది ఉపయోగపడుతుంది. ఎవరైతే ఒకసారి రక్తం, ఒక యూనిట్ ఆఫ్ బ్లడ్ డొనేట్ చేస్తారో అది ఐదుగురికి ఉపయోగపడే విధంగా వాడుకోవచ్చు. సో దాన్ని మల్టిపుల్ పర్పస్, అంటే హోల్ బ్లడ్గా వాడుకోవచ్చు, లేకపోతే ప్లాజ్మాగా వాడుకోవచ్చు, లేకపోతే మనకు హీమోగ్లోబిన్ తక్కువ ఉంటే ప్యాక్ సెల్స్గా వాడుకోవచ్చు. ఈవెన్ సర్టెన్ రోగాలలో మనం ఇంకో వ్యక్తికి డెంగ్యూ ఫీవర్ లాంటి, ప్లేట్లెట్ పడిపోవడం లాంటి ఇష్యూస్లలో కూడా మనం ఈ యొక్క బ్లడ్, ఒక యూనిట్ బ్లడ్ని ఐదుగురు వాడుకునే విధంగా అవకాశం ఉంటుంది. సో మీరు చేసే దానం ఐదుగురికి అవకాశంగా మారుతుంది. సో blood donation అన్నది ఒక వాలంటరీ, ఒక మనిషి వాలంటరీగా ఇచ్చే రక్తాన్ని blood donation అంటాం. ఇందులో మనకు చాలా types of blood ఉంటుంది. అంటే హోల్ బ్లడ్, హోల్ బ్లడ్ అంటే ముఖ్యంగా ఈ హాఫ్, ఒక వన్ యూనిట్ అంటే half litre, about five hundred M L వరకు మనము ఈ బ్లడ్ తీసుకొని దాన్ని హోల్గా, అంటే కంప్లీట్ బ్లడ్ ఇవ్వడానికి కొన్ని ఇష్యూస్లలో, అంటే సడన్గా యాక్సిడెంట్ అయ్యి బ్లీడ్ అయ్యి క్రిటికల్గా ఉన్న వ్యక్తికి హోల్ బ్లడ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కొంతమందికి ఈవెన్ హీమోగ్లోబిన్ తక్కువ ఉన్న హోల్ బ్లడ్ అవసరం ఉంటుంది. కొంతమందికి థాలసీమియా, లేకపోతే కొంతమంది క్యాన్సర్ విషయంలో ఆర్ సర్జికల్ ఏదైనా మేజర్ ఆపరేషన్కి హోల్ బ్లడ్ ఇవ్వడం అవసరం ఉంటుంది. ఆ తర్వాత హోల్ బ్లడ్ తర్వాత మనకు ఈ ప్యాక్ సెల్స్ అని ఉంటుంది, red blood cells. ఎవరికైతే హీమోగ్లోబిన్ తక్కువ ఉంటుందో మేజర్గా ఈ ప్యాక్ సెల్స్ అనేది పవర్ రెడ్ అంటాం దాన్ని, ప్యాక్ సెల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు వచ్చేసి థర్డ్ ప్లాజ్మా. ఏదైతే రక్తంలో నుంచి మనం క్రీమ్ కలర్ లిక్విడ్ తీస్తామో దాన్ని ప్లాజ్మా అంటాము. ఆ ప్లాజ్మాని మనకు ప్లేట్లెట్స్ కానీ లేకపోతే ప్లాజ్మాను మనం ఈవెన్ కోవిడ్ టైంలో కూడా ఇవ్వాల్సిన అవసరం పడింది. సో ప్లాజ్మా ట్రాన్స్ఫ్యూషన్ కూడా మనం స్పెసిఫిక్గా తీసుకొని దా మీద ఏదైతే ప్లేట్లెట్స్ రిటర్న్ చేయగలుగుతాం, మనం డోనార్కి మళ్ళీ తిరిగి ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం. అలాగే ప్లేట్లెట్స్ డెంగ్యూ ఫీవర్లో మోస్ట్ కామన్గా మనకు ప్లేట్లెట్స్ పడతాయి. ఇంకా ఎన్నో కండిషన్స్, మెడికల్ కండిషన్స్లలో కూడా మనం ప్లేట్లెట్స్ వాడటం జరుగుతుంది. సో ఈ ప్లేట్లెట్స్ అనేది కలెక్ట్ చేసిన తర్వాత మిగిలిన ఏదైతే అమౌంట్ ఆఫ్ బ్లడ్ ఉంటుందో ఆ బ్లడ్ను తిరిగి మళ్ళీ మనం డోనార్కు ఇచ్చే అవకాశం ఉంటుంది. సో లేదంటే మనం స్పెసిఫిక్గా తీసుకున్న బ్లడ్ని మల్టీపర్పస్గా మల్టిపుల్ పర్సన్స్కి యూజ్ చేసే విధంగా వాడుకోవచ్చు. సో మనకు ఎందుకు డొనేట్ చేయాలి? డొనేట్ చేయాలన్నది ఒక వర్డ్లోనే ఉంది, దానం. మీరు చేసే దానం ఐదుగురికి ఉపయోగపడుతున్నప్పుడు ఐదుగురు మనసులో మీరు ఉండిపోతారు. ఒక సొసైటీలో మీరు ఒక ధర్మకర్త, మీరు ఒక పాత్ చూప చూపెట్టినట్టుగా ఉంటుంది ఎప్పుడైతే మనకు రిక్వైర్మెంట్ ఎక్కడైతే ఉందో అక్కడ. రెండోది, ఇది సేఫ్ ప్రొసీజర్. ఇది చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా రికి రిజిస్టర్డ్ రికగ్నైజ్డ్ బ్లడ్ బ్యాంక్స్ వాళ్ళే మనకు ఈ బ్లడ్ తీసుకోవడం జరుగుతుంది, ఎక్విప్మెంట్ స్టెరిలైజ్. అలాగే ఇది బాడీ రిప్లెనిష్లో ఫ్లూయిడ్ లాస్కి కూడా ఇది ఎక్కువగా యూజ్ అవుతుంది. అలాగే red blood cells replenishes within a weeks. మనం బాడీలో ఎప్పుడైతే ఫ్లూయిడ్ రక్తం ఇస్తామో దాని యొక్క ఫ్లూయిడ్ విత్ ఇన్ డేస్లో వస్తుంది. అంతేకాకుండా మనకు ఎర్ర రక్త కణాలు కూడా అవి మనకు విత్ ఇన్ వీక్స్లో కొత్తగా రిఫ్రెష్గా మనకు, సో దానివల్ల మనకు బాడీలో ఒక రీప్లేస్మెంట్, ఆ రీప్లెనిషెస్ అవడం అనేది ఉంటుంది. సో ఇలా మనం చెప్పుకోవచ్చు. అసలు ఎలిజిబిలిటీ ఎట్లా, ఎవరు ఇవ్వాలి రక్తాన్ని? రక్తాన్ని ఎబో సిక్స్టీన్ సెవెంటీన్ ఏజ్ నుంచి సిక్స్టీ సెవెంటీ ఏజ్ వరకు కూడా ఇది రక్తాన్ని ఇవ్వచ్చు. జనరల్గా వాళ్ళకు మంచి హెల్త్ ఉండి ఎలాంటి ఫిజికల్, మెంటల్ ఆ సమస్యలు ఏమైనా సమస్యలు హిస్టరీ లేని హిస్టరీ వాళ్ళకు, అంటే ఇదివరకు ఏమైనా బ్యాడ్ హిస్టరీస్, క్యాన్సర్స్ కానీ లేకపోతే ఇతరత్ర రోగాలు, అన్ఎక్స్పెక్టెడ్ రోగాలు ఏమైనా వచ్చిందా ఉన్నదా లేదా అనేది హిస్టరీ తీసుకొని అన్ని నార్మల్గా ఉన్న వాళ్ళకి, అంతేకాకుండా వెయిట్ దాదాపుగా ఒక యాభై కిలోల పైబడిన వ్యక్తులలో ఎవరికైనా ఇది మనం రక్తం తీసుకోవచ్చు. సో అంతేకాకుండా ఆల్రెడీ ఆ పర్సన్ ఏవైనా స్పెసిఫిక్ క్యాన్సర్ డ్రగ్స్ మీద కానీ స్పెసిఫిక్ క్రోనిక్ డిజీజెస్ డ్రగ్స్ మీద ఉన్న హిస్టరీని కూడా తీసుకోవాలి. అందులో స్పెసిఫిక్గా రొటీన్ ట్రీట్మెంట్స్లలో పెద్దగా వరి అవ్వకుండా మనం బ్లడ్ తీసుకోవచ్చు. కానీ మేజర్ ఇష్యూస్ ఉండి immuno compress immuno compromise disease ఉన్న వాళ్ళల్లో ఏవైతే మెడిసిన్ తీసుకుంటారో అలాంటి వాళ్ళల్లో మనము రక్తం తీసుకోవడం కరెక్ట్ కాదు. సో ఎట్లా డొనేట్ చేయాలి అంటే ఇది యూజువల్గా వ్యక్తికి మనం ఎవరైతే డోనార్ వాలంటీర్ డోనార్ ఉంటారో ఆ వ్యక్తిని మనం ముందు రోజు హ్యాపీగా జాగ్రత్తగా పడుకో మేజర్ ఇష్యూస్ ఉండి immuno compress immuno compromise disease ఉన్న వాళ్ళల్లో ఏవైతే మెడిసిన్ తీసుకుంటారో అలాంటి వాళ్ళల్లో మనము రక్తం తీసుకోవడం కరెక్ట్ కాదు. సో ఎట్లా డొనేట్ చేయాలి అంటే ఇది యూజువల్గా వ్యక్తికి మనం ఎవరైతే డోనార్ వాలంటీర్ డోనార్ ఉంటారో ఆ వ్యక్తిని మనం ముందు రోజు హ్యాపీగా జాగ్రత్తగా పడుకోమని చెప్తాం. తీసుకోవాల్సిన రొటీన్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ప్రాపర్గా తీసుకొని ఎక్కువ వాటర్ కంటెంట్ బాడీలో ఎక్కువగా వాటర్ కంటెంట్ తీసుకునే ఆ జ్యూసెస్ కానీ ఏవైనా లిక్విడ్ ద్రవాలు ఎక్కువ తీసుకొని ఉండాలి. ఈ డొనేషన్ ప్రాసెస్ ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు పడుతుంది. ఇది హోల్ బ్లడ్ ఒక చైర్ కానీ లేకపోతే ఒక దీని స్పెసిఫిక్ blood donation చైర్ ఉంటుంది. అంతేకాకుండా లేదంటే మనకు ఒక బెంచ్ లాంటివి కానీ లేకపోతే మంచం లాంటిది కానీ ఉంటే దాని మీద పడుకోబెట్టేసి ఈ క్యూబైటల్ ఫోసాలో వెయిన్ వైడ్గా ఉంటుంది, ఈ నీడిల్ కూడా తిక్కుగా ఉంటుంది కాబట్టి చాలా సేఫ్టీగా చాలా జాగ్రత్తగా ఈ ఎల్బోలో మనము బ్లడ్ అనేది బ్లీడింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి డొనేట్ చేయాలంటే దాదాపుగా ఎవ్రీ యాభై ఆరు రోజులకు సంవత్సరానికి ఐదు నుంచి ఆరు సార్లు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవ్రీ టూ మంత్స్కి ఆరు సార్లు కూడా సంవత్సరానికి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో మనం ఎట్టి పరిస్థితుల్లో కంగారు పడాల్సిన అవసరం లేదు. మొన్ననే ఇచ్చాను, ఈ సంవత్సరమే ఇచ్చానని కాకుండా టూ మంత్స్కి ఒకసారి ఇవ్వచ్చు, సంవత్సరానికి ఆరు సార్లు ఇవ్వచ్చు. సో ఎప్పుడైతే మనం ప్లా ప్లాస్మా డొనేట్ చేస్తామో ఎవ్రీ టూ వీక్స్కి, బట్ not more than, అంటే ప్రతి రెండు వారాలకు ఒకసారి మనము ప్లాస్మా అన్నది డొనేట్ చేయొచ్చు.
విత్ ఇన్ ఇయర్లో ఒక ట్వంటీ ఫోర్ టైమ్స్ కన్నా ఎక్కువగా ఇవ్వ ఇవ్వకూడదు. సో మనం స్పెసిఫిక్గా ఎప్పుడైతే బ్లడ్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ బ్లడ్ సెంటర్కు పోయి తను మిమ్మల్ని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడము, చేసుకున్న తర్వాత మీ హిస్టరీ చెప్పడం, హిస్టరీ కరెక్ట్గా ఇచ్చిన తర్వాత యూజువల్గా ఏమవుతుందంటే medical officer, on duty medical officer me vitals అంటే బీపీ, పల్స్, టెంపరేచర్ కానీ చెక్ చేస్తారు. సో అవన్నీ నార్మల్గా ఉండి మీ హైటు, వెయిట్, ఏజ్ అన్నీ కరెక్ట్ కరెక్ట్గా సూటబుల్ ఉంటే ఇమీడియట్లీ మిమ్మల్ని రిజిస్టర్ చేసేసి తద్వారా మీకు ఒక సర్టిఫికెట్, అంటే బ్లడ్ ఇచ్చిన తర్వాత ఒక డ్రింక్, జ్యూస్ కానీ లేకపోతే ఏదన్నా తినడానికి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. తద్వారా మీకు రిస్టోర్ అయ్యే అంటే ఎనర్జీ రిస్టోర్ అయ్యడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇచ్చిన తర్వాత కొంతసేపు ఓ పది పదిహేను నిమిషాలు కనీసం అక్కడ కూర్చోమని చెప్పడము లేదా పడుకోమని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సర్టన్ పీపుల్కి అది ఏదైనా ప్రాబ్లం రాకుండా చూసుకోవడానికి వీలయ్యే విధంగా మేము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అబ్జర్వేషన్లో పెడతాము. ఈ లోపల ఈ జ్యూస్ కానీ ఏదైనా ఫుడ్ కానీ బ్రెడ్ కానీ లేకపోతే ఏదైనా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఎనర్జీ రీగ రీగెయిన్ చేసుకోవడానికి. సో యూజువల్గా ఎప్పుడైతే మేము బ్లడ్ తీసుకుంటామో దానిలో బేసిక్గా నాలుగు టెస్టులు ఉంటాయండి. హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ మార్కర్స్ అంటాము, అవి ఇంపార్టెంట్. దాంతోపాటు సిఫిలిస్ కూడా ఉంటుంది, బ్లడ్ గ్రూపింగ్ ఉంటుంది, cross matching and blood grouping ఉంటుంది. ఇంకా ఇతరత్ర ఏమైనా మార్కర్స్ అవసరం పడితే తప్పని హీమోగ్లోబిన్, సివిపి లాంటివి చేసుకొని దాన్ని బట్టి మనము ప్రాపర్గా లేబులింగ్ చేసేసి ఈ ఈ సర్టిఫైడ్ అన్ని టెస్టులు నెగిటివ్ అని రాసిన తర్వాత ఆ లేబుల్ని మేము బ్లడ్ ప్యాకెట్కి ఫిక్స్ చేసి ఈవెన్ blood group కూడా మెన్షన్ చేసి ప్యాకెట్ ఫిక్స్ చేసి పెట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే ఎవరికైతే బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంటుందో ఆ వ్యక్తి వచ్చి తన బ్లడ్ శాంపుల్ ఇచ్చి cross match and blood grouping అయిన తర్వాత ఎప్పుడైతే ఈ O O positive, O negative, A, A B positive ఇట్లాంటి రకరకాల ఏ నెగిటివ్ అట్లాంటి రక్త రకరకాల బ్లడ్ రిక్వైర్మెంట్స్ గ్రూప్స్ ప్రకారం ఉంటాయి. సో ఈ బ్యాక్ పైన ఉన్న లేబులింగ్ ప్రకారం కరెక్ట్గా చేసి క్రాస్ మ్యాచ్ చేసి దాని తర్వాత ఆ బ్లడ్ డోనార్కి అంటే ఎవరికైతే రిసీవర్ ఎండ్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా మనము ప్రక్రియ పెద్దదైనా వ్యక్తిగతంగా డోనార్ చేసే వాళ్ళకి పెద్ద సమస్యలు ఎప్పుడూ రాలేదు. వెరీ రేర్, లక్షల్లో ఒకరికి ఏమన్నా హైపోటెన్షన్ కానీ లేకపోతే ఇన్స్ ఇంజెక్షన్ ఇచ్చిన దగ్గర రెడ్నెస్ రావడం కానీ లేకపోతే వీక్నెస్ అనిపించడం కానీ సమస్యలు మనం చూస్తుంటాం, కానీ మేజర్ ఇష్యూస్ అంటే ఉండవు. ఇక్కడ ఈ రిసీవర్కి డోనార్కి మధ్యలో క్రాస్ మ్యాచింగ్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోకుండా ఇవ్వకూడదు. తద్వారా కొన్ని కాంప్లికేషన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో ఓ పాజిటివ్ అన్నది బ్లడ్ కామన్గా ఉంటుంది. అది యూనివర్సల్ డోనార్గా కూడా మనం పరిగణలో తీసుకొని ఎమర్జెన్సీలో ఏ blood group వాళ్ళకైనా ఇచ్చే ఆస్కారం కూడా ఉంటుంది. సో ఇలా మనం బ్లడ్ డొనేట్ చేయటం వలన మనం ఇంకొక ఐదుగురిని బతికిచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి బ్లడ్ డొనేట్ చేయండి. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి ఇప్పుడు ఒక పది బ్లడ్ బ్యాంకులు తెలంగాణ స్టేట్లో ఉన్నాయి. ఇంకొక పది బ్లడ్ బ్యాంకులు మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. So Indian Red Cross Society ప్రపంచంలోని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్. దీనికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, తర్వాత గవర్నర్ ఆఫ్ తెల స్టేట్, ఆ తర్వాత కలెక్టర్ ఆఫ్ the district, ఈ ముగ్గురి బాడీ అండర్లో మేము ఈ రెడ్ క్రాస్ సొసైటీని, మా చైర్మన్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు, వారి అండర్లో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. సో blood donation అవేర్నెస్ అనేది కామన్గా మేము చేస్తూ ఉంటాం ప్రజలకు. తద్వారా ప్రజలు ఇది వాలంటరీగా బ్లడ్ ఇవ్వగలిగితే మనం సైనికులను కాపాడగలుగుతాం, యాక్సిడెంట్లో దెబ్బతిన్న వాళ్ళని కాపాడుకోగలుగుతాం, అలాగే మనకు తలసీమియా వాళ్ళని కాపాడుకోగలుగుతాం, బ్లడ్ క్యాన్సర్ వాళ్ళని కాపాడుకోగలుగుతాం. ఇలా ఎన్నో రకాల మెడికల్ అండ్ సర్జికల్ ఇష్యూస్లో సతమతమయ్యే ప్రజల్ని కాపాడుకోగలుగుతాం, క్యాన్సర్ పేషెంట్స్ని కాపాడుకోగలుగుతాం. కాబట్టి దయచేసి మీరంతా ఈ బ్లడ్ డొనేషన్కి దోహదపడాలి, సహాయం చేయాలి. బ్లడ్ ఇవ్వటం వల్ల విత్ ఇన్ షార్ట్ టైంలో మీకు ఫ్రెష్ బ్లడ్ వస్తుంది. అంతేకాకుండా హార్ట్ ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి, తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీకు బాడీలో ఒక కొత్త
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.